Hi అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో ఎగ్ సేమియాని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు semiya వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. semiya గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. semiya ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యి సేమియాని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. semiya ఉడుకుతున్నప్పుడే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సేమియాకి సాల్ట్ వేసుకోవడం వల్ల సాల్ట్ బాగా పడుతుంది. సాల్ట్ వేసాక బాగా ఒకసారి semiya అంతా కలిపేసి సేమియాను సాఫ్ట్గా ఉడికించుకోవాలి. సాఫ్ట్గా ఉడకడం అంటే చేత్తో టచ్ చేస్తే బ్రేక్ అవ్వాలి. అలా అయినప్పుడు సాఫ్ట్గా ఉడికినట్లు. మరీ సాఫ్ట్గా ఉడికించుకుంటే semiya ముద్దగా అయిపోతుంది. semiya ఉడికిపోయాక ఒక గిన్నె పైన స్ట్రైనర్ని పెట్టి ఈ ఉడికించిన సేమియాని వాటర్తో సహా వేసుకోండి. నెక్స్ట్ ఇలా వేసుకున్న semiya పైన కొంచెం నార్మల్ వాటర్ను వేసుకోండి. ఇలా వాటర్ వేయటం వల్ల semiya స్టిక్కీగా అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ మరలా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో మూడు ఎగ్స్ని పగలకొట్టి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ ఎగ్స్లోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, చిటికెడు మిరియాల పొడి వేసుకొని ఎగ్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన ఫ్రైడ్ ఎగ్ పీసెస్ని సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మరలా అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వెల్లుల్లి తరుగును వేసుకొని వీటన్నింటినీ లైట్గా ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక క్యారెట్ని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీకు నచ్చితే క్యాప్సికమ్ను, క్యాబేజీని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎగ్ semiya చేస్తాం కాబట్టి, ఫ్రైడ్ ఎగ్ పీసెస్ వేసుకుంటున్నాం కాబట్టి సింపుల్గా ఇలా క్యారెట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్నిటినీ మూత పెట్టి సాఫ్ట్గా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి ఉడికించిన సేమియాని వేసుకొని, semiya వేసాక అంతా గరిటతో ఒకసారి కలిపి ఇందులోకి ఫ్రైడ్ ఎగ్ పీసెస్ని యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ మిరియాల పొడి, రుచికి తగినంత ఉప్పును వేసుకొని బాగా గరిటతో కలిపేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసేసి హై ఫ్లేమ్లో వన్ మినిట్ టాస్ చేసుకొని కొంచెం కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ ఎగ్ సేమియాని హాట్ హాట్గా సర్వ్ చేసుకుంటేనే బాగుంటుంది. పిల్లలైతే noodles అనుకుంటారు, అచ్చం noodles టేస్ట్లానే ఉంటుంది. అంతేనండి, టేస్టీ egg semiya రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇలా స్నాక్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.